క్షమించబడేటివిగా ఉంటా ఉన్నాయి. అందుకని బైబిల్ ఏమని చెప్తుందంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. యేసు ప్రభు రక్తమే ఈనాడు మానవుని యొక్క పాప దోషమునకు విముక్తి, మనుషుల యొక్క పాపము నుంచి విడుదల కలిగించేటటువంటిది, మనుషుల యొక్క పాపములకు పరిహారం కలిగించేటువంటిది యేసు ప్రభు యొక్క రక్తమే. ప్రేమించినటువంటి వాళ్ళరా, ఆ రక్త ప్రోక్షణం కిందికి వస్తావా? ఈ ఉదయకాలం ఆ రక్త ప్రోక్షణం కిందికి వస్తావా? అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని ఉన్నది, ఆ సృష్టికర్త అయిన దేవుని యందు నేను నమ్ముకొని ఉన్నాను. మానవుని యొక్క స్థితి ఎట్లా ఉందో తెలుసా? చూడండి, యెషయా గ్రంథం 50వ అధ్యాయం 10వ వచనంలో అక్కడ ఒక మాట ఉంది, అక్కడ ఒక మాట ఉంది. 10వ వచనం, యెషయా గ్రంథం.
మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు.
వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు.
నడుచువాడు. యెహోవా నామమున
యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను.
ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను.
ప్రియులారా, ఇక్కడ చివరి కూడా ఒక ప్రాముఖ్యమైన పదం ఉంది. వెలుగు లేకయే చీకటిలో నడిచేవాడుగా మనుషుని యొక్క జీవితం ఉంది. నీవెవరైనా సరే వెలుగు కావాలని దేవుడు కోరుతున్నాడు. చీకటిని విడిచి వెలుగును గ్రహించి, వెలుగును గ్రహింపు కలిగినటువంటి వెలుగునొద్దకు నమ్ముకొనదగిన దేవుడే యేసు క్రీస్తు ప్రభువారు. ఈ యొక్క చీకటి ప్రపంచంలో నుంచి ఈ ఉదయ కాలంలో దేవుని నమ్ముకో, యేసును నమ్ముకో, నీ జీవితం ధన్యమైతా ఉంది. నీ పాపములు క్షమించబడేవిగా ఉంటా ఉన్నాయి. అందుకనే దేవుని గ్రంథంలో ఏమని రాయబడిందంటే, మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం చదవండి ఎవరైనా.
కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది.
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు.
మారు మనసు పొంది సువార్తను నమ్ముడని ప్రియులారా, ఇక్కడ ఏమని మనం చూస్తుంటున్నామంటే, సువార్తను నమ్ముడి. ఏంటి సువార్త? దేన్ని నమ్మాలి మనం? ప్రేమించినటువంటి వాళ్ళరా, సత్యవేద గ్రంథం, బైబిల్ వేద గ్రంథం ఏమని సెలవిస్తుందంటే సువార్తను నమ్మాలా. ఏంటా సువార్త? పరమాత్ముడైన దేవుడే సామాన్యమైన మానవుడుగా నరవతారిగా వచ్చి శిలువలో రక్తమంతా చిందించి ప్రాణమిచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వారి యొక్క సువార్త. అరే ఎవరిని గురించి రాయబడిందంటే యేసుక్రీస్తుని గురించి రాయబడింది. యేసు సువార్త, యేసు సువార్తను నమ్ముడి. ప్రేమించుకోండి వారు, యేసును నమ్ముడి. ఈ ఉదయకాలము యేసును నమ్ముకుంటే ప్రేమించుకోండి వారులారా, మన పాప దోషం పోద్ది, నీ పాపముల యొక్క నివారణ కలుగుతుంది, నీ పాపములన్నీ కూడా క్షమించబడుతున్నాయి. ప్రేమించినటువంటి వాళ్ళు, అందుకనే బైబిల్లో ఏమని రాయబడిందంటే ఆయన సువార్త, యేసు యేసు ప్రభుల వారి సువార్త. యేసును నమ్ముకుంటే నీ జీవితం ధన్యమవుతా ఉంది. అందుకనే ప్రజలు యేసును గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నారో తెలుసా? యోహాను సువార్త 4వ అధ్యాయం 42వ వచనం. ఆ మాట చూసుకొని మనం ముగించుకుందాము. యోహాను సువార్త 4వ అధ్యాయము 42వ వచనం.
మా మట్టుకు మేము విని
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొనిరి.
ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామని.
ప్రియులారా, మా మట్టుకు మేము విని ఏం విన్నారు? ఏం తెలుసుకున్నారు? ఈ రోజున నీవు ఏమించున్నావు? ఏం తెలుసుకుంటున్నావు? ఏమి గ్రహింపు కలిగి ఉంటున్నావు? ఏమి అన్వేషణ చేస్తున్నావు? ప్రేమించినటువంటి వాళ్ళారా, ఇక్కడ కొంతమంది అన్వేషణ చేశారు, వేదాలను అన్వేషణ చేశారు, ఆయనే లోకరక్షకుడని తెలుసుకున్నారు. నీవు వేదాలను అన్వేషణ చేయి, లోకరక్షకుడు నీకు బయలుపరచబడతాడు. లోకరక్షకుడైన దేవుని నీవు తెలుసుకుంటావు. అన్వేషణ చేసిన వాళ్ళు యేసు ప్రభుల వారే లోకరక్షకుడని ఆయన యందు నమ్మిక ఉంచిన వారుగా ఉన్నారు. ఈ రోజున ప్రియులారా, యావను ప్రపంచమంతటి కూడా ఆయనే నిజముగా లోకరక్షకుడు. యేసు క్రీస్తు ప్రభుల వారే లోకరక్షకుడైనటువంటి దేవుడు. కనుక ఆయనను మనం నమ్ముకోవాలి, ఆయనను మనం నమ్ముకోవాలి. అందుకని కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నమ్ముకున్నాడు యేసును. ఈ ఉదయ కాలంలో మనం కూడా యేసును నమ్ముకోవాలని మరి కోరుతా ఉంటున్నాడు. కనుక పిల్లలను ఎవరైనా ఉన్న పాటున ప్రభు అయిన యేసు వద్దకు రండి. ఏమి చేయనవసరం లేదు. జీవితం ప్రియమైనటువంటి వాళ్ళైనా గమనించండి, పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, ఊరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, కులం మార్చుకోవాల్సిన అవసరం లేదు, మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఉన్న పాటున ఉన్న చోటున యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపమును క్షమించు, నా హృదయంలోనికి నా యేసు ప్రభువాని ఆహ్వానిస్తే యేసు ప్రభుల వారు నీ హృదయంలోకి వస్తాడు, నీ పాపమును క్షమిస్తాడు, నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటున్నాడు. కనుక అందుకు యేసును నమ్ముకోవాలి. ప్రియులారా, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందుదురు. అలాగున ప్రభువు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుంటాము. ఐసకన్న గారు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, మహాగణుడైనటువంటి గొప్ప దేవ, పరమందు ఆసీనుడై ఉండి పరిశుద్ధుడు పరిశుద్ధుడని పూజించబడుతున్నటువంటి గొప్ప తండ్రి, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవ, మీ అత్యున్నత నామం కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో దాసు తిమోతి గృహాన్ని ఆధారంగా చేసుకుని ప్రకటించబడినటువంటి మీ సువార్తను బట్టి మీ స్తోత్రాలు. ఆయన నిర్దోషి అయి నమ్ముకున్నటువంటి దేవుడని, నీతిమంతుడైనటువంటి దేవుడని, యథార్థవంతుడైనటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఏ దోషము లేనటువంటి దేవుడు, ఏ పాపము లేనటువంటి దేవుడు, జీవితకాలం అంతా చీకటిలో ఉండి, పాపంలో ఉండి, భ్రష్టత్వంలో ఉన్నటువంటి మానవుని విడిపించుట కొరకై యేసు అను నామమున ఈ భూలోకంలో జన్మించి సర్వమానవుల్ని నిర్దోషులుగా తీర్చుట కొరకై, నీతిమంతులుగా తీర్చుట కొరకై, యథార్థవంతులుగా తీర్చుట కొరకై ప్రభా, నిర్దోషమైనటువంటి నిష్కలంకమైనటువంటి మీ జీవితాన్ని శిలువ మరణానికి అప్పగించి రక్తమంతా కార్చి మరణించి తిరిగి లేచడం ద్వారా ఆ ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నమ్ముకుని ఎడల పాపానికి క్షమాపణ అనుగ్రహించేటువంటి దేవుడు అని, నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడు అని ప్రభా నీ ప్రజల మధ్యలోనికి విడుదల చేయబడినటువంటి నీ వాక్కును మీరే దీవించుము, మీరే ఆశీర్వదించుము, విన్నవారి హృదయాల్లో మీ కార్యం జరిగించుము, నీ ఆత్మచేత వారిని దర్శించుము, దైవ భయము పాపభీతి కలుగజేసి ప్రభా పశ్చాత్తాపం పొందుట కొరకాయ, పాప విమోచన కలుగుట కొరకాయ, పాపం నుండి విడుదల పొందుట కొరకాయ, తండ్రి అంతరంగంలో వెలుగు ప్రకాశించుట కొరకాయ ప్రతి వారి యొక్క హృదయాల్లో మీ కార్యం జరిగించమని కూడా కోరుతున్నాం నాయన. ఎవరి నిమిత్తం మీరు ఈ రాజ్య సువార్తను విడుదల చేసి ఉంటున్నారో వారిని దర్శించమని అర్థిస్తున్నాము తండ్రి. తండ్రి మారుమనసు పొందుట కొరకాయ, పాప క్షమాపణ పొందుట కొరకాయ, ఈ భయంకరమైనటువంటి చెడు లోకం నుంచి విడుదల పొందుట కొరకాయ పరలోకపు తండ్రి మీ కార్యాన్ని మీరే పరిపూర్ణం చేయమని కూడా కోరుతున్నాం. ఇంతవరకు మీరు సహాయపడిన దేవుడు అనేది కొరకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఉంది.
ఓకే. తిమోతనా,
చెప్తాను.
బాబుకి ఏం వాగ్దానం వచ్చింది?
లలిత,
బాబు యొక్క మరియు తిమోతన లలిత గారి కుమారుడు జోయల్ అంకిత్ యొక్క బర్త్డే రోజు ఒక మాట చదువుకొని ప్రార్థన చేస్తాం బాబు కొరకు.
లలిత లలిత.
తిమోతన వచ్చినారా సేవకులు?
రాలేదు, రాలేదు ఈరోజు.
ఒక చరణము ఏదైనా పాడు, ఒక చరణము పల్లవి వాక్యం.
మలాకి 9:10, 3:10,
ఓకే. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము
3:10.
10వ వచనం.
మలాకి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము చదువుకుంటాం అందరము. నా మందిరములో ఆహారం ఉన్నట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధుల్లోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి జోయల్ అంకిత్కు ఈ సంవత్సరం దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం మరి చాలా విలువైనటువంటి సంగతిని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆకాశపు వాకిళ్లను విప్పుతాడంట, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు దేవుడు కుమ్మరిస్తున్నాడు, కుమ్మరించేటువంటి వాడుగా ఉంటా ఉన్నాడు. చూడండి, ఒక వ్యక్తి ఎప్పుడు దేవుని యొక్క విస్తారమైన దీవెనలకు పాత్రుడవుతాడు? ఒక వ్యక్తి దేవుని చేత ఎప్పుడు దీవించబడతాడు అని అంటే పైన కొన్ని సంగతులు ఉన్నాయి, చాలా ప్రాముఖ్యమైన పదాలు. 10వ భాగమంతా నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దేవుని భాగమును ఇచ్చేటటువంటి వారముగా ఉండాలి. ఇది బయటికి అవసరం లేదు, అందుకని ఆపేసిన. దేవుని భాగమును సమర్పణ చేసుకోవాలి. చాలాసార్లు దేవునికి ఇచ్చే విషయంలో ఎట్లుంటామంటే అక్కడనే మనం లోపం కలిగిన వారము ఉంటాం. దేవుడిచ్చే రాబడి అంతటిలో దేవుని భాగము దేవునికి ఇచ్చేది మనము వెనుకాడేటటువంటి వారం ఉంటాం. దేవుడు ఇంత ఇస్తే ఇంత ఇవ్వాలనా దేవునికి, ఎంత ఇవ్వాలనా దేవునికి? కూర్చో బర్త్డే బాబు, దేవునికి ఇంత ఇవ్వాలనా? ఒక బ్రదర్ అంట 2000 జీతం వచ్చేదంట పాపం. 2000 జీతం వస్తే 200 దేవునికి నమ్మకంగా ఇచ్చేవాడంట. 200 నమ్మకంగా దేవునికి అంటే 10వ భాగం అంటే అంతే కదా. 2000 జీతం వస్తే 200 దేవునికి ఇచ్చేటటువంటి వాడు. తర్వాత దేవుడు ఆశీర్వదించినాడు. నిజంగా దేవుడు ఎంత గొప్పోడు అంటే దేవుని వాక్యంలో రాయబడినట్టుగా వాక్యము సత్యం, దేవుని వాక్యము సత్యం అన్నమాట. కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే పట్టజాలనంత ఏమన్నాడు దేవుడు? దీవెనలు కుమ్మరించి ఆకాశపు వాక్యులను ఇప్పి పట్టజాలనంతగా ఆశీర్వదించేటటువంటి దేవుడు. ఆయన ఏం చేశాడంట, 2000 జీతం పోయి ఎన్ని వేలు జీతం అయిందంట? 20,000 అయిందంట.
20,000 రూపీస్, 2,000 జీతం కాడు 20,000 జీతానికి వచ్చారంట. 20,000 జీతం వచ్చినప్పుడు ఎంత ఇవ్వాలి దేవునికి?
2000.
2,000 ఇవ్వాలా. ఒకప్పుడు ఈయన జీతం ఎంత? 2,000. అప్పుడు అనుకున్నాడంట, 20,000 జీతం వచ్చిన తర్వాత 2,000 దేవునికి ఇవ్వాలంటే ఏం కాలేదంట, మనసు రావట్లేదంట. 2,000 రూపాయలు దేవునికి ఇవ్వాలన్నా అని చెప్పి ఏదో కొంత 200 300 అట్లా ఇస్తా ఉన్నానంట. ఇవ్వబుద్ధి కావట్లేదంట. 2,000 జీతం ఉన్నప్పుడు నమ్మకంగా ఇచ్చాడు 200. 20,000 జీతం వచ్చిన తర్వాత 2,000 దేవునికి ఇవ్వబుద్ధి కాల, కొంత ఇస్తున్నాడు. అయితే ఒకరోజు దేవుడు మాట్లాడితే, ప్రభా నిజమే నాకు ఇవ్వబుద్ధి కావట్లేదు ప్రభా, ఏంటి సంగతి ఇవ్వబుద్ధి కావట్లేదు అని అంటే, ఒక సేవకునితో పంచుకున్నాడంట. అన్న ఇట్లా అయింది పరిస్థితి, 2,000 రూపాయలు ఉన్నప్పుడేమో 200 దేవునికి నమ్మకంగా ఇచ్చాను, కానీ 20,000 జీతం ఉన్నప్పుడు 2,000 నా జీతం వచ్చేది కదా, 2,000 దేవునికి ఇవ్వాలన్నా అని మనసు వస్తలేదన్నా అన్నాడంట. అంటే సేవకుడు ప్రార్థన చేసినాడంట, ఏమని? ప్రభువా, సహోదరునికి 2,000 జీతం ఉన్నప్పుడు 2,000 రూపాయలు ఇచ్చేవాడు, ఇప్పుడు 20,000 జీతం అయ్యేసరికి 2,000 ఇవ్వబుద్ధి కావట్లేదు, ప్రభువా మరలా 2,000 రూపాయల జీతం వచ్చేటట్టు సహాయపడు అని ప్రార్థన చేసినాడంట. అవునవునవును, అటు చేస్తావేందన్నా ప్రార్థన, అటు చేస్తావేందన్నా ప్రార్థన, మరి నువ్వు ఇట చేస్తావేందన్నా, నువ్వు ఇట చేస్తావేందన్నా? కాబట్టి ఏం చేయాలంట? దేవునికి ఇచ్చే భాగము దేవునికి ఇచ్చేయాలా, అది మన దగ్గర ఉంచుకోవద్దు. మనం అనుకుంటాము ఇవ్వకపోతే ఎటైనా పోతుంది, నీ దగ్గర నుంచి అది ఉండదు, గుర్తుపెట్టుకో. మనం ఇవ్వకపోతే దానికి డబల్ పోద్ది, లెక్కేసుకో. కాబట్టి ఎప్పుడైతే దేవుని భాగమును దేవునికి ఇస్తామో పట్టజాలనంతగా దేవుడు ఏం చేస్తున్నాడు? ఆశీర్వదించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాలంలో మరి జోయల్ బర్త్డే సందర్భంలో ప్రభు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పట్టజాలనంతగా దేవుని చేత దీవించబడాలని కోరబడుతున్నాం. అలాగున దేవునికి ఇచ్చి అత్యధికమైన ఆశీర్వాదాలు పొందుటకు ప్రభు సహాయపడునుగాక. ప్రార్థన చేస్తాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ ఉదయకాలము మీ దాసుడు మరి మహిమలో ఉన్న అన్నగారు అంకయ్య అబ్రహాం గారు, మరి వచనమ్మ గారిని బట్టి స్తోత్రాలు. వారికి ఇచ్చిన కుమార్తెలు, వారి కుటుంబాలను బట్టి స్తుతిస్తున్నాము. సౌలు తిమోతన లలితక్కను బట్టి స్తోత్రాలు. వారికి ప్రేమించి అనుగ్రహించిన కుమారుడు జోయల్ అంకితను బట్టి స్తోత్రాలు. రెండవ జన్మదినం ఇచ్చారు. ప్రభా, 2 సంవత్సరములు బిడ్డను మీరు కాపాడి మూడవ సంవత్సరంలోనికి ప్రవేశపెడుతూ వచ్చారు. మీ దీవెనలు, మీ ఆశీర్వాదములు విస్తారముగా బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సంవత్సరం మీరు ఇచ్చిన వాగ్దానం మలాకి గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని యెహోవా సెలవిచ్చున్నాడని వాగ్దానం ఇచ్చావు. ఆ బిడ్డను దీవించు. దేవుని దయలో, మనుషుల దయలో పెరిగి పెద్దవాడై నిన్ను సేవించుటకు సహాయపడమని ప్రార్థన చేస్తూ ఉన్నా. చేరొచ్చిన బిడ్డలందరినీ దీవించండి ప్రభా. మీ దయగల హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగించుకోవచ్చు. సౌలు తిమోతన గారి కుటుంబాన్ని అప్పగించుకుంటూ వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు కూడా దేవుని వాక్యం విన్నారు. వారి హృదయాల్లో కార్యం జరిగించండి, రక్షించండి, BEERSHEBA ప్రార్థనా మందిరములో స్థిరపరచండి. మహిమ, ఘనత, స్తుతి, ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి చేరొచ్చిన మనందరికీ, మరి లేటు అంకయ్య గారు, అబ్రహాం గారు, వజ్రమ్మ గారి కుటుంబానికి, తిమోతన్న గారు కుటుంబానికి, బాబు జోయల్కు, చేరొచ్చిన మనందరికీ సదాకాలము దేవుని కృప తోడైయుండును గాక. ఆమేన్.
పాపములోనే ఉందువా, పాపము వలన మరణము, పాపము.
అయిపోయింది, తీసుకున్నాం.